ఇంటి నిండా బ్లాక్ మనీ. ఒక్కసారిగా విజిలెన్స్ అధికారుల రైడ్స్. ఏం చేయాలో ఆ చీఫ్ ఇంజనీర్కు అర్థం కాలేదు. విజిలెన్స్ అధికారులకు చిక్కకుండా ఉండేందుకు ఇంట్లోని ఐదు వందల రూపాయల నోట్లన్నీ కిటికీలో నుంచి బయటకు విసిరేశాడు. అంతే, కిటికీలో నుంచి ఐదు వందల రూపాయల నోట్లు రోడ్లపై వర్షం పడుతుండటంతో జనాలు షాక్ గురయ్యారు. ఆ నోట్లను ఏరుకునేందుకు రోడ్ల మీద ఉన్నవారు పరుగులు తీశారు. మరి నోట్ల వర్షం గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
భువనేశ్వర్కు చెందిన వైకుంఠనాథ్ సారంగి గ్రామీణాభివృద్ధి శాఖలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. ఆదాయానికి మించి అక్రమంగా ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణలు రావడంతో విజిలెన్స్ అధికారులు రైడ్స్ చేశారు. ఆయనకు చెందిన ఏడు ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. తన ఇంటికి వచ్చిన విజిలెన్స్ అధికారులను చూడగానే సారంగి ఇంట్లో దాచిన డబ్బంతా కిటికీ నుంచి బయటకు విసిరేశాడు. ఇది గమనించిన ఆఫీసర్లు ఆయన అదుపులోకి తీసుకుని ప్రత్యక్ష సాక్షుల సమక్షంలో ఆ నోట్ల కట్టలన్నీ స్వాధీనం చేసుకున్నారు. అంగుల్ జిల్లాలో ఉన్న ఈ రెండంతస్తుల ఇంట్లోంచి ఒకటి పాయింట్ ఒక్క కోట్లు, భువనేశ్వర్లోనే సారంగికి చెందిన మరో ఫ్లాట్ నుంచి కోటి రూపాయలు కలిపి మొత్తంగా రెండు పాయింట్ ఒక్క కోట్ల నగదు అధికారులు గుర్తించారు. ఎనిమిది మంది డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు, పన్నెండు మంది ఇన్స్పెక్టర్లు, ఆరుగురు ఎస్ఐలతో పాటుగా ఇరవై ఆరు మంది అధికారులు సోదాల్లో పాల్గొన్నారు.